తామర అనేది ఒక ఫంగల్ డిసీజ్. ఇది చర్మం పైన ఎర్రగా రౌండ్ ప్యాచెస్ తో దురద వస్తూ ఉంటుంది. వచ్చిన ఏరియాను బట్టి పేరు మారుతుంది తప్ప అంతా టినియా అనే జాతి ఫంగస్ వల్ల వస్తుంది. ఇది అంతా హానికరం కాకపోయినా మొండి రోగము. దీనివల్ల దురద, చిరాకు, శరీరం అంతా పాకడం, త్వరగా తగ్గకపోవడం, నలుగురిలో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే తామర వచ్చిన వారికి నరకం చూపిస్తుంది. తామరకు కారణాలు: తామర వెచ్చని, తేమతో కూడిన వాతావరణంలో ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి ఇది చెమటలు ఎక్కువగా నిలిచి ఉండే ప్రదేశాలలో, గాలి ఆడని ప్రదేశాలలో ఫంగస్ పెరుగుతుంది. ముఖ్యంగా సంకలు, గజ్జలు, పొట్ట మధ్య మడతలు, పిరుదులు లాంటి ప్రదేశాలలో ఎక్కువగా పెరుగుతుంది. ఆ తరువాత శరీరం అంతటా వ్యాపిస్తుంది. తామర సోకిన వ్యక్తిని లేదా జంతువుని తాకడం వల్ల ఇది వ్యాపిస్తుంది. తామర ఉన్న వ్యక్తి టవల్స్, దుస్తులు, దువ్వెన వంటివి ఇతరులు వాడడం వల్ల వస్తుంది. తామరకు ట్రీట్మెంట్: మొదటిసారి వచ్చిన వారు రెండు వారాలు ఆయింట్మెంట్ వాడండి. అప్పటికి తగ్గకపోతే కడుపులోకి రెండు నుంచి నాలుగు వారాలు మందులు వాడుతూ ఆయింట్మెంట్ అప్లై చేయండి. ఇక తరచూ వచ్చి పోతున్న వారికి నాలుగు నుంచి ఎనిమిది వారాలు కడుపులోకి టాబ్లెట్స్, చర్మం పైన ఆయింట్మెంట్ అప్లై చేయండి. గమనిక: ఆయింట్మెంట్ ముఖ్యంగా యాంటీ ఫంగల్ తో పాటు స్టెరాయిడ్స్ కలిసినవి వాడవద్దు. ఇవి ఎక్కువ కాలం వాడడం వల్ల చర్మం సాగిపోయి చారలు ఏర్పడతాయి. సాగిపోయిన స్కిన్ మళ్లీ నార్మల్ అవ్వదు, మచ్చలు పోవు. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు, డయాబెటిస్ పేషెంట్స్ కు తామర త్వరగా తగ్గదు. వారు తగు జాగ్రత్త వహించండి. తీసుకోకూడని పదార్థాలు: వంకాయ, గోంగూర, చికెన్, కోడిగుడ్డు, మసాలాలు ఎక్కువగా ఉండే పదార్థాలు, తీపి వంటకాలు, మైదాతో చేసిన ఫుడ్ ఐటమ్స్. వీటి వల్ల తామర తగ్గడానికి చాలా టైం ఎక్కువ తీసుకుంటుంది. చాలామంది మేము చాలా రోజులు, నెలలు, సంవత్సరాల నుండి మందులు వాడుతున్నాం, కానీ తగ్గడం లేదు అంటారు. దానికి ముఖ్యమైన కారణాలు చెబుతాను. ప్రతిరోజు మందులతో పాటు తప్పకుండా కొన్ని పాటించాలి. దీనివల్ల మొదట తామర కంట్రోల్లోకి వస్తుంది, తర్వాత పూర్తిగా తగ్గిపోతుంది. నివారణకి ప్రతిరోజు పాటించవలసినవి: మీరు చర్మాన్ని శుభ్రంగా మరియు పొడిగా ఉంచుకోండి. కాటన్ దుస్తులు, వదులుగా ఉండే దుస్తులు వేసుకోండి. దీనివల్ల శరీరానికి గాలి బాగా సోకి చెమటలు చేరకుండా ఉంటాయి. మీ పెంపుడు జంతువులకు తామర ఉంటే వెంటనే చికిత్స చేయించండి. లేకపోతే మీకు సోకే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. గోళ్లు ఎప్పటికప్పుడు కత్తిరించుకోండి. లేకపోతే గోకడం వల్ల తామర ఒకచోట నుంచి ఇంకో చోటకు స్ప్రెడ్ అవుతుంది. తామర వచ్చిన వ్యక్తి బట్టలు, టవల్స్, దుప్పట్లు ప్రతిరోజు వేడి నీటిలో ఉంచి ఆ తర్వాత సెపరేటుగా ఉతకండి. వాటిని ఎండలో ఆరబెట్టి తర్వాత మళ్లీ వాడుకోండి. తామర వచ్చిన వ్యక్తి బట్టలకి, టవల్స్ కి, దుప్పట్లకి ఫంగస్ అంటిపెట్టుకొని ఉంటుంది.
కాబట్టి ప్రతిరోజు వేడి నీటిలో ఉంచి ఉతకాలి. భోజనం చేసే ముందు, తర్వాత, ఆయింట్మెంట్ రాసుకునే ముందు, తర్వాత కూడా పరిశుభ్రంగా వేడి నీటితో కడుక్కోండి. తామర వచ్చిన వారి వస్తువులు ఇతరులు ఉపయోగించవద్దు. దానివల్ల వాడిన వారికి తామర వస్తుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.